హాయ్ చిన్నోడు, చిన్నమ్మ, అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఎప్పుడు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు చెవులను మూసుకోవాలి, ఎదిగిన తరువాత నోరును మూసుకోవాలి. ఎందుకంటే మనం ఎదిగేటప్పుడు ఎరా అది ఎందుకు చేస్తున్నావురా, అలా చేయకు ఇలా చేయరా అని సలహాలు ఇచ్చేవాళ్ళే కానీ సాయం చేసేవాళ్ళు కనిపించరు. అది మనం ఒక స్థాయికి వచ్చేసాక మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే అప్పుడు ఏ మాట మాట్లాడినా ఒరే డబ్బు సంపాదించాడు కదా, ఆడు ఏం మాట్లాడినా చెల్లుతుందిరా అని మాట్లాడుకుంటారు పక్కన వాళ్ళు, మనం మంచి మాట్లాడినా సరే. చెయ్యి పట్టుకుని నడిపించేవాడిని, చెయ్యి పట్టుకుని నడిచేవాడిని ఎప్పటికీ వదలకూడదు. ఎందుకంటే మనం ఒకరి చెయ్యి పట్టుకున్నాం అనుకో, మనల్ని జాగ్రత్తగా తీసుకెళ్తాడని నమ్మకంతో పట్టుకుంటాం కదా. ఇంకొకడు మన చెయ్యి పట్టుకున్నాడు అనుకో, మనం జాగ్రత్తగా తీసుకెళ్తామని నమ్మకంతో మన చేయి పట్టుకుంటాడు. రెండిటికి ఒకటే బంధం. మనిషికి మరణం ఒక్కసారే వస్తుంది గుర్తుపెట్టుకో, కానీ మనసుకి మనం తప్పు చేసిన ప్రతి క్షణం మరణ భయంతోనే ఉంటుంది. మనం కావాలని చేసినా చెయ్యకపోయినా ఒకసారి తప్పు జరిగాక దానికి మనం శిక్ష అనుభవించాల్సిందే. మీ వల్ల పొరపాటు జరిగిందంటే దేవుని స్మరించుకుని, నా వల్ల నేను కావాలని చేయలేదు కానీ జరిగింది, నాకు కొండంత కష్టాన్ని గోరంత చేయి స్వామి అని ఆ దేవుణ్ణి స్మరించుకున్నాం అనుకో, పెద్ద కష్టాన్ని చిన్నది ఆయనే చేస్తాడు. లేదు నేను అలా చేస్తాను ఇలా చేస్తాను మాయ చేసేస్తానని మనసులో నువ్వే నీలో నువ్వే మాట్లాడేసుకుంటే దేవుడు ఏమీ చేయడు. నీ బాధని దేవుడి పాదాల దగ్గర పెడితే ఆ స్వామి మన మనసులో ఉన్న నిష్కల్మషమైన భక్తికి మెచ్చి తను సహాయం చేస్తాడు. ఏ వ్యక్తిలోనైనా లోపాలు ఉంటే అవి చెప్పి సరిదిద్దుకోమని చెప్పాలి తప్ప లోకు చేసి మాట్లాడకూడదు ఎప్పుడూ కూడా. ఎదుటి వ్యక్తిని మనం లోకు చేసి మాట్లాడేసాం కదా అని మనం వెళ్ళిపోతాం, కానీ ఆ మాటలు పడిన వ్యక్తి ఉంటాడు చూడు, అతని మనసులో చాలా బాధపడతాడు. ఆ బాధకి మనమే కదా కారణం. అదే ఏదైనా పొరపాటు చేసినప్పుడు రే అలా చేయకురా, ఇలా చేయరా, ఇలా చేస్తే మంచి జరుగుతుంది అని చెప్పామనుకో, వాడికి ఆనందమే, మీకు ఆనందమే. ఎప్పుడైనా ఒకరికి సహాయం చేయడం వల్ల వచ్చే ఆనందం ఎంత బాగుంటుందో, మనకి కూడా ఆరోగ్యాన్ని పెంచుతుందంట తెలుసా. ఒకరిని బాధ పెట్టి మన ఆనందాన్ని పొందితే అది పైశాచిక ఆనందం అంటారు కదా. అందుకే అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి.